నెల్లూరు కనుపర్తిపాడులోని వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్లో నెల్లూరు సిటీ కూటమి నాయకుల ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది. నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిల సహకారంతో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో ఈ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సమావేశంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తరలిరాగా సభా ప్రాంగణంలో పండుగ వాతావరణం నెలకొనింది. జిల్లా పార్టీ అధ్యక్షులు Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, deputy mayor Roop Kumar Yadav తదితరులతో కలిసి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కూటమి నేతలకు వేమిరెడ్డి, నారాయణలు దిశానిర్దేశం చేశారు. పార్టీ పటిష్టతకు ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో రాష్ట్ర warehouse corporation director Kappira Srinivasulu, deputy mayor Tahseen, నగర అధ్యక్షుడు మామిడాల మధు, టీడీపీ నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి, జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, గుడి హరిరెడ్డి, సిటీకి సంబంధించిన కార్పొరేటర్లు, టీడీపీ, జనసేన ముఖ్య నేతలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు సార్. అదేవిధంగా శంకర్ సార్ మంత్రి గారి చేతుల మీదుగా చిరు సన్మానం. దయచేసి ప్రతి ఒక్కరూ భోంచేసి పోవాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. పెద్దలు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.